నమస్తే అండి. ఈ దఫా గెలుపు తప్ప మరే ఇతర ప్రాధాన్యతగా పెట్టుకోవద్దని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం సరైందే. అధికారంలోనికి వస్తే అందరూ చుట్టూ ఉంటారు, బెల్లం చుట్టూ చీమలు చేరినట్టు అందరూ చేరిపోతారు. ఇది రాజకీయాలలో అధికారమే పరమావధిగా చేసుకున్నటువంటిది. అధికారం ఉంటే చాలు, పరమావధి అదే. ఇందులో రెండో అభిప్రాయానికి చోట్లేదు. ఇప్పటి నుంచే వైసీపీలో ఏరివేతకు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. ఏ విషయాన్నైనా కానీ జగన్తో చర్చించడానికి మధ్యవర్తులు అనేటటువంటి గోడను కూలగొట్టాలని వైసీపీ నాయకులు కోరుకుంటున్నారు. జగన్తో తమ గోడు చెప్పుకోవడానికి సలహాదారులు ఇతరులు ఎందుకనేటటువంటి ప్రశ్న నాయకుల నుంచి వస్తుంది. ఇప్పుడు ఈ విషయం జగన్కు అర్థమయ్యేలా చెప్పాలని కోరుకుంటునేటటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ. ఇప్పుడు నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు ఉంటారు. ఇన్ఛార్జీలు ఉండేటప్పుడు వాళ్ళకి టిక్కెట్లు వచ్చేస్తాయని ఇప్పుడు గ్యారంటీ లేదు. అభ్యర్థులుగా వారే రాబోయే రోజుల్లో ఉంటారు అన్నటువంటిది గ్యారంటీ లేదు. అక్కడ వాళ్ళు సర్వే రిపోర్ట్లు తెప్పించి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఈ విధంగా చేస్తూ ఉంటే వాళ్ళకి టికెట్ ఇస్తే అక్కడ ఓటమి చెందటం, ఇట్లాగా గెలుపు గుర్రాలకే ఇప్పుడు ఈసారి ఈ టిక్కెట్లు ఇచ్చేటటువంటి విధంగా ప్రతి కార్యకర్తలు నాయకులు చెప్పేటటువంటి దాన్ని స్వయంగా చెప్పేది వినేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని కూడా అందరూ అభిప్రాయపడుతున్నారు. అలాగే ఉంటారు అనేటటువంటి విధంగా కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు ఆ విధంగా గెలుపు గుర్రాలకే టిక్కెట్లు ఇవ్వాలి, తప్పనిసరిగా ప్రభుత్వం వస్తుంది అనేటటువంటిది. ఇప్పుడు వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లు ఉన్నారు, పార్టీ శ్రేయోభిలాషులై ఉండాలి, అట్లాంటి వాళ్ళు ఉండాలని. కానీ కొంతమంది వ్యవహారాలను గమనిస్తే తమకు గిట్టనటువంటి వాళ్ళను అనగదొక్కడానికే పవర్ను వాడుకుంటున్నారు అనేటటువంటి విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన పోరాటం కంటే ముందు వైసీపీలో సర్దిద్దుకోవడానికి జగన్ అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, అయితే ప్రస్తుతం చుట్టూ ఉన్న టీమును పక్కన పెడితే తప్ప లోపాలను గుర్తించడము, వాటిని సరిచేసుకోవడం సాధ్యం కాదని వైసీపీ నేతలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఘోర పరాజయం తర్వాత కూడా కూటమి ప్రభుత్వం వ్యతిరేకతనే నమ్ముకోవడం మంచిది కాదు. ముందు సొంతింటిని చక్కదిద్దుకొని ఆ తర్వాత ప్రత్యర్థులపై పోరాటాలు రాజకీయంగా సత్ఫలితాలు ఇస్తాయని జగన్ గ్రహిస్తే మంచిదని ఇప్పుడు అనుకుంటున్నారు. నమస్తే.